గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది rajyasabha సభ్యులు ముగ్గురు రిజైన్ చేయరు. మోపిదేవి వెంకటరమణ గారు, అలాగే బీద మస్తానరావు గారు, అలాగే ఆర్ కృష్ణ గారు. ఈ ముగ్గురు ప్లేసులు ఖాళీ అయినాయి కాబట్టి ఆ ప్లేసుల్లో టీడీపీ తరఫున ఇద్దరు, జనసేన నుంచి ఒకళ్ళు ఉంటారు. అలాగే దేశం మొత్తం మీద 6 ఖాళీ అయినాయి. ఆరిటిలోనూ 3 ఏపీలోనూ ఉన్నాయి. ఏపీలో రిజైన్ పెట్టడం వలన, ఈ ముగ్గురు రిజైన్ పెట్టడం వలన ఎలక్షన్స్ వస్తున్నాయి. అలాగే కనకమేడలు కూడా 6 ఇయర్స్ అయిపోతుంది. ఆయన కూడా మార్చి నెలలో ఎప్పుడో అది కూడా ఉంటుంది. మళ్ళీ ఆయనకి ఇస్తారా ఎవరికి ఇస్తారో తెలియదు. కానీ మోపిదేవి వెంకటరమణ గారు 2009లో కాంగ్రెస్ నుంచి రేపల్లి నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కూడా ఆయన కూడా ముద్దాయి, ఆ తర్వాత జైలుకి వెళ్ళారు. అలాగే 2014లో ఓడిపోయారు. అలాగే 2019లో కూడా ఓడిపోయారు. వైఎస్ఆర్సీపీ గాలి ఫుల్గా ఉన్నా సరే ఓడిపోయారు. కానీ ఓడిపోయినా సరే ఆయనకి మినిస్టర్ పదవి ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మండలి రద్దు చేయడం వలన ఆయన మినిస్టర్ పదవి తీసి ఆయనకి ఎంపీ పదవి ఇచ్చారు, ఆయనకి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి. అలాగే ఆయన 2024 కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. కానీ ఆయన టికెట్ అవ్వకపోయినా సరే ఆయన వైఎస్ఆర్సీపీకి పనిచేశారు. అలాగే తర్వాత ఈయన పార్టీకి రాజీనామా చేశారు. అలాగే టీడీపీలో జాయిన్ అయిపోయారు. అలాగే బీద మస్తానరావు గారు, ఆయన ఎప్పుడు టీడీపీయే, ఆయన ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో 2019 తర్వాత వెళ్ళారు. ఇప్పుడు ఆయన కూడా రిజైన్ చేశారు ఎంపీకి, వైఎస్ఆర్సీపీకి. ఆర్ కృష్ణ గారు ఎల్బీ నగర్ నుంచి 2014 ఎమ్మెల్యే కింద విజయం సాధించారు తెలంగాణలో. తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చి ఎంపీ సీటు ఆశించారు. ఆయన కూడా ఎంపీ సీటు ఇచ్చారు. ఏపీలో బీసీ నాయకులు లేనట్టు తెలంగాణ నుంచి తీసుకొచ్చి మరి ఎంపీ సీట్ ఇచ్చారు. దాని ఎఫెక్ట్ 2024లో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా చూశారు. అలాగే ఇప్పుడు విషయానికి వస్తే ఈ 3 ఎంపీ సీట్లు రెండవది టీడీపీకి వస్తాయి. టీడీపీలో దేవినేని ఉమాకి కానీ మ్యాక్సిమం దేవినేని ఉమాకి ఆపుతున్నది మాత్రం బాలకృష్ణ గారు. ఎందుకంటే దేవినేని ఉమా గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నప్పుడు కొద్దిగా అవినీతి విషయంలో లోకేష్ గారిని బయట లాగారు. అందుకని ఆ వేలో దేవినేని ఉమా గారికి టికెట్ కూడా రాలేదు బాలకృష్ణ గారు ఆపడం. అలాగే టీడీపీలో ఉన్నారు కాబట్టి ఆయన ఈ ట్రిప్ ఎంపీ ఇస్తారనుకున్నాం. అలాగే వర్మ గారికి కూడా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే జనసేన నుంచి, ఎందుకంటే నాగబాబు గారు అనకాపల్లి నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు. అలాగే బీజేపీ పొత్తులో ఆ సీటు వదులుకోవాల్సి వచ్చింది. అలాగే నరసాపురం నుంచి 2019లో పోటీ చేసి ఓడిపోయారు. అలాగే టీటీడీ చైర్మన్ అనుకున్నారు, అది కూడా లేదు, బీఆర్ నాయుడు గారికి ఇచ్చారు. అందుకని ఇప్పుడు rajyasabha సీటు మాత్రం ఇస్తారని అనుకుంటున్నాం. అలాగే సీట్ ఇస్తే మాత్రం జనసేన నుంచి సెకండ్ కేటగిరీ ఇంకెవరు లేరు కాబట్టి 100% నాగబాబు గారికి ఇచ్చే అవకాశం ఉంది. సెకండ్ పవన్ కళ్యాణ్ దగ్గర వ్యక్తి అన్న వ్యక్తి ఎవరైనా ఉంటే ఆయనకి ఇస్తారు. అలాగే జనసేన నుంచి అయితే 100% అయితే మన నాగబాబు గారికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే దేవినేని ఉమా గారికి కానీ వర్మ గారికి కానీ, లేకపోతే బీజేపీ నుంచి మాత్రం 100% అవకాశం ఉండదు. బీజేపీ నుంచి rajyasabha సభ్యులు ఎవరు ఉండకపోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ మూడు కూడా ఆల్రెడీ 16 ఉన్న వైఎస్ఆర్సీపీ 3 దగ్గర 13 వచ్చినాయి. ఇప్పుడు బీజేపీకి ఎంపీ rajyasabha లో ఎంపీలు ఇంకో 6గురులో 3 పెరిగే అవకాశం ఉంది.